ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ అవగాహన సమావేశంలో నాయుడుపేట ఎంఈఓ మునిరత్నం మరియు అంగన్వాడీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మునిరత్నం మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి మరియు శిశు సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అంగన్వాడీలు పనిచేయాలని, అనేక దగ్గరల అంగన్వాడీల పనితీరు చాలా మెరుగ్గా ఉందని, ఒకటో తరగతి పిల్లల పాఠ్య పుస్తకాలలోని పాఠ్యాంశాలు మెరుగ్గా చదువుతున్నారని, ఇలాగే అంగన్వాడీల పనితీరు రోజు రోజుకు మెరుగు అయ్యి విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దే విధంగా చిన్నతనం నుండి వారిని తయారు చేసే బాధ్యత అంగన్వాడీలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు.
వచ్చారా అందరూ?
అవునా కదా? అర్థం చేస్తున్నారా? ఈ టూ ఇయర్స్లో మన దగ్గర వచ్చేటప్పటికి అంతే ఎఫిషియన్సీలో, అంతే ఫ్రీక్వెన్సీలో మనం ఏం చేస్తున్నాడు? ఐడెంటిఫై.
అంగన్వాడీ టీచర్స్ అందరినీ కూడా ఇక్కడ ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేశాం. మీకు తెలుసు, ఈ సాల్ట్ ప్రోగ్రామ్ అనేటువంటిది ప్రపంచ బ్యాంక్ యొక్క నిధులతో వన్ ట్వంటీ డేస్ జరిగేటువంటి ఈ ప్రోగ్రాంలో యాభై లక్షల మందికి అభ్యసన సామర్థ్యం పెంపొందించాలని చెప్పి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. సో మిమ్మల్ని ఎందుకు పిలవాల్సి వచ్చింది? పిల్లలు రెండు సంవత్సరాల పాటు మీ దగ్గర ఉంటారు కాబట్టి అక్కడి నుంచే పిల్లల యొక్క శారీరక అభివృద్ధి కానీ, భాషాభివృద్ధి కానీ, మానసిక అభివృద్ధి కానీ, వాళ్ళ మెదడుకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగపడుతుంది. మీకు తెలియదని కాదు, మీకు తెలుసు. అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఈ అప్డేట్ అయ్యేటువంటి అన్ని విషయాలు, అదేవిధంగా మన ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు ఈ ట్రైనింగ్లో మనం పార్టిసిపేట్ చేయాల. మనం ఖచ్చితంగా కూడా ఈ ఆరు రోజుల్లో ఏదైతే నేర్చుకున్నామో అవంతా పాఠశాలల్లో ఇంప్లిమెంట్ చేయాల. రెండోది, ప్రభుత్వం యొక్క ఆలోచన చాలా మంచి ఆలోచనలో ఉంది. అంగన్వాడీ సెంటర్స్ ఎక్కడైతే కో లొకేటెడ్ లేవో వాళ్ళని కూడా కో లొకేటెడ్ అంటే ఎక్కడ ప్రైమరీ స్కూల్ ఉన్నాయో ప్రాథమిక పాఠశాలలు, ఆ పాఠశాలలకి అనుబంధంగా అదే ప్రాంగణంలో ఏర్పాటు చేస్తే పిల్లలు పెద్ద పిల్లలు చూసి అలవాటు పడతారు, నాలుగు విషయాలు నేర్చుకుంటారు, అన్ని విధాలా బాగుంటది అనేటువంటి ప్రభుత్వం కూడా నిర్ణ ఏదో ఒక ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఒక మంచి పరిణామం. మీ అందరి కూడా ప్రాథమిక విద్యతో పాటు మేము మిమ్మల్ని భాగస్వాములు చేసుకునేటువంటి పరిస్థితి కూడా రావచ్చేమో. అయితే ఖచ్చితంగా మీ అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలనేది నేను రెండు మూడు స్కూళ్ళు విజిట్ చేసినప్పుడు కూడా చూశాను. ఒకటో తరగతి పిల్లలు పాఠం చదివేస్తా ఉన్నారు. ఏంద్రా పాఠం చదువుతా ఉన్నారు ఈ పిల్లలు అని చెప్పి ఆలోచిస్తే మా టీచర్లను అడిగాను, వాళ్ళు బాగా అప్రిషియేట్ చేశాను, మీరు చాలా బాగా నేర్పించారు ఒకటో తరగతిలోనే విద్యార్థులు పాఠం చెప్పేది అంటే, సార్ సార్ మేమే కాదు అంగన్వాడీలో వాళ్ళు దాదాపు ఈ ఒకటో తరగతులకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చదివేది రాసేది నేర్పించారు.